ప్రతి సంవత్సరం మనం ఎన్ఎస్ఎస్ అంటే నేషనల్ సర్వీస్ స్కీమ్, జాతీయ సేవా పథకంలో భాగంగా general activities, special camp activities చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రత్యేక first will start with N S S song.
के लिए उठे उठे जगे स्वराष्ट्र के लिए जगे जगे स्वयं सजे वसुंधरा सवार दे।
Preamble. We, the people of India, having solemnly resolved, Having solemnly resolved to constitute India to constitute India into a into a sovereign, sovereign, socialist, socialist, secular, secular, democratic, democratic republic, republic and to secure and to secure to all its citizens. To all vote వేస్తామని ఓటు వేస్తామని ఇందు మూలముగా ఇందు మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ప్రతిజ్ఞ చేస్తున్నాము.
సోషల్ రెస్పాన్సిబిలిటీ స్కీమ్లో మిమ్మల్ని మీరు ఇన్వాల్వ్ చేసుకోగలిగారు మీరు. For that we should appreciate for that. మరి స్టార్టింగ్ డే ఈరోజు జనరల్గా గవర్నమెంట్ ఇటువంటి సెక్టార్స్లో ఉన్నటువంటి ప్రతి హౌస్లోనూ ప్రతి ఇండివిజువల్ ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అయినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటర్స్గా రిజిస్ట్రేషన్ చేయాలి అనేటువంటి కార్యక్రమం చురుగ్గా చేస్తుంది. జనరల్గా I think మీ అందరు కూడా ఓటర్గా రిజిస్టర్ అయిన వాళ్ళేగా మీరు. సో లేని వాళ్ళు ఎవరు లేరు కదా.
మీ మీరు ఏదన్నా మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, వేరే వాళ్ళతో ఎలా మాట్లాడాలో మీకు అర్థమైద్ది, ఒక్కొక్కరి బిహేవియర్ ఎలా ఉంది అనేది కూడా మీకు అర్థమైద్ది. ఇది ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీ లాగా మీకు ఉపయోగపడుద్ది. మా ఈ సెవెన్ డేస్కి మా దగ్గర ఉన్న పంతొమ్మిది మంది ప్లస్ మేము ఒక పది మంది ఉంటాం, మొత్తం ఇరవై తొమ్మిది మంది ఉంటాం మేము. మేమందరం ఫుల్ సపోర్ట్ ఇస్తాము. మన దగ్గర ఈ రోజు ఈ రోజు విషయానికి వస్తే కనుక మా
మన ఓటు, మన ఓటు, మన ఓటు. రండి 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 రండి, పెంచుదాం పెంచుదాం. మన ఓటు, మన ఓటు, మన vote. Better India.
Quotation.
Not for sale.
పెంచుదాం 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 పెంచుదాం
శాతాన్ని పెంచుదాం.
మన ఓటు మన బాధ్యత, మన బాధ్యత.
Better India.
వారు వచ్చి ఉన్నారు. ఎలక్షన్ మీద మీకు అవగాహన కలిగించడానికి నిర్మలా కాలేజ్ స్టూడెంట్స్ వారు ఎన్ఎస్ఎస్ క్యాంపు ద్వారా మీకు ఈ యొక్క సదస్సు అవగాహన కల్పించడం కోసము మరి ఈ యొక్క సెంటర్లో, రత్నాల చెరువు యొక్క సెంటర్లో మీ యొక్క సదస్సు నాటిక ద్వారా మీకు చూపించనై ఉన్నారు కనుక గ్రామస్తులందరూ కూడా త్వరపడి ఈ యొక్క నాటకం చూడడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఓటర్ల ప్రతిజ్ఞ. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.